సీతమ్మ తల్లిని రావణాసురుడు అపహరించిన తర్వాత రామచంద్రుడు సీతమ్మ కోసం అన్వేషణ మొదలుపెట్టారు. రామునికి అన్వేషణలో సహాయపడుతున్న ఆంజనేయుడు అశోకవనం చేరుకున్నాడు. సీతమ్మను అక్కడ ఉందని విషయం గ్రహించాడు. ఈ విషయాన్ని శ్రీరాముడితో చెప్పాలని బయలుదేరాడు. అతను వెళ్ళేటప్పుడు సీతమ్మ ఆశీర్వాదాలను ఆశించాడు. అయితే ఆ వనంలో ఉన్న పుష్పాలు ఆమె చేతికి అందలేవు. దాంతో పుష్పాలకు బదులుగా తమలపాకులను కోసి ఆంజనేయ స్వామి తల మీద పెట్టింది. అందుకే ఆంజనేయ స్వామి తమలపాకులు ప్రీతికరమైనది. అది మాత్రమే కాదు, సీతమ్మ తల్లి వద్ద నుండి తిరిగి వెళ్తూ ఆకాశంలో పయనిస్తూ గట్టిగా హుంకరించాడు ఆంజనేయ స్వామి. అది విన్న వానరులు విషయం అర్థమైంది. ఆంజనేయ స్వామి అక్కడ సీతమ్మను జాడ తెలుసుకున్నాడని వస్తున్నాడని అర్థం చేసుకున్నారు. వానరులంతా 1000 కళ్ళతో ఆంజనేయుని కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అతడు రాగానే తమలపాకులు తీగలుతో సన్మానం చేశారు. అది చూసిన హనుమంతుడు ఆనందంతో పొంగిపోయాడు.